రైతు సోదరులకి హృదయపూర్వకమైన నమస్కారములు. ADAMA inda pravete limited వారి FORPIDO ప్రత్యేకమైన గుళికల రూపంలో ఉంటుంది. ఇది జింకును కూడా కలిగి ఉంటుంది. ఇది వరిలో కాండం తొలుచు పురుగు సమర్థవంతంగా నివారిస్తుంది. అదనంగా FORPIDO వేరు వ్యవస్థను వృద్ధి చేయడం వల్ల మొక్కలు బాగా పెరిగి ఫలవంతమైన పిలకల సంఖ్యను పెంచడంలో ఉపయోగపడుతుంది. ఇందులో వచ్చేసరికి టెక్నికల్ క్లోరాంత్రినిలిప్రోల్ 0.5% ప్లస్ ఫిప్రోనిల్ 0.8% గుళికల రూపంలో ఉంటుంది. వరి ఎకరానికి 3 కేజీలు వాడాలండి. అలాగే గుళికల రూపం వాడటంలో చాలా తేలిగ్గా ఉంటుంది. రెండు రకాలుగా పనిచేస్తుంది. రోగనిరోధక యాజమాన్యానికి అనువైనది మరియు కాండం తొలుచు పురుగు, పేక పురుగుల మీద సమర్థవంతంగా పనిచేస్తుంది మరియు దీర్ఘకాల రక్షణ, ఆరోగ్యవంతమైన మొక్కలు పెరుగుదల, ఫైటోటానిక్ ఎఫెక్ట్ ఉంటుంది. కాబట్టి జింక్ కలిగి ఉండడం వల్ల మొక్కలు ఆరోగ్యంగా పెరిగి ఫలవంతమైన పిలకల సంఖ్య పెరుగుతుంది. పర్యావరణానికి సురక్షితంగా ఉంటుంది. కాబట్టి ఈ గుళికలు చల్లే రైతులకి సైడ్ ఎఫెక్ట్స్ కానీ ఏమీ ఉండవు. కాబట్టి ప్రతి ఒక్కరూ వాడవలసిందిగా రైతులకి మనవి చేస్తున్నాము. కనుక ప్రతి ఒక్కరు FORPIDO గుళికలను వరిలో వాడవలసింది కోరుచున్నాము.